కల్తీ మద్యంపై వైసీపీ నాయకులు దొంగే దొంగ దొంగ అన్నట్లు ఉందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో జే బ్రాండ్ పేరుతో కల్తీ మద్యం తాగి వేల సంఖ్యలో మరణించారన్నారు. ప్రస్తుతం కల్తీ మద్యం చేస్తున్న వారు వైసీపీ నుంచి వచ్చిన వాళ్లే అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్తీ మద్యం అరికట్టేందుకు సురక్ష యాప్ తీసుకుని వచ్చారన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం ఉన్నందున తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి మద్యం తాగేవారని ఎమ్మెల్యే తెలిపారు. అలాంటి వైసీపీ నాయకులు మెడికల్ కళాశాలపై కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పీపీపీ విధానంపై అవగాహన లేని వైసీపీ నాయకులు మెడికల్ కళాశాలలపై మాట్లాడుతూ అసత్య ప్రచారం చేస్తున్నారని గౌరు చరితారెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పెరుగు పురుషోత్తం రెడ్డి, నాగిరెడ్డి, ప్రభాకర్ యాదవ్, శ్రీనివాసరావు, కేతూరు మధు, గంగాధర్ గౌడ్, రామకృష్ణ, రాఘవేంద్ర, ఫిరోజ్, జనార్దన్ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికి వస్తా?
దాన్ని జాయిన్ చేస్తే
ఓకే ఓకే. మాట్లాడొద్దని వాళ్ళ
నేను పోయినా
జీవో ఇచ్చి ఫీజులు పెంచినది వాళ్ళే, మళ్ళీ ఇప్పుడు ఎట్లా పోతున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
బి కేటగిరీ కింద నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కదా ఇక్కడ కోటి సంతకాలు చేసుకున్న చేస్తున్న నాయకులు
నాయకులు తో సహా ఉంది జీవో నంబర్ డేటు.
వాళ్ళే చెప్పారు.
ఫస్ట్ టైం సగం సీట్లు అమ్ముకున్నారు వాళ్ళే ఆ జీవో ద్వారా. గవర్నమెంట్ కాలేజీలో ఎన్ఆర్ఐ కోటా, యాజమాన్య కోటా.
ఆరు వందల కోట్లు కేటాయించడం జరిగింది. చూడండి, ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందో, ఏ ప్రభుత్వము నీతిగా నిజాయితీగా పనిచేస్తూ ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. వాడుకునే పరిస్థితి వాళ్ళది, వైసీపీ నాయకులది. గతంలో జే బ్రాండ్ పెట్టి మనుషుల ప్రాణాలు తీసి ఈరోజు మళ్ళా దీని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీకు అందరికీ తెలిసిందే. గత వారం రోజులుగా కల్తీ మాధ్యమం గురించి వింటూ ఉన్నాం. గత పాలకుల అవినీతి, అరాచకాలు, వాళ్ళు చేసిన పాపాలను ఎదుటి వాళ్ళలో మోపడంలో వాళ్ళు పిహెచ్డి చేసినారు వైసీపీ నాయకులు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు మద్యం లిక్కర్ ద్వారానే మూడు వేల ఐదు వందల కోట్లు సంపాదించుకొని ఈరోజు ఎదుటి వాళ్ళ గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు కూటమి ప్రభుత్వం గురించి ఓర్చుకోలేక ఎప్పుడూ దీనిపైనే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే తెలియజేస్తూ ఉన్నాం, గతంలో మీరు చూశారు, కల్తీ మద్యమం దాగి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై లక్షల మంది అనా అనారోగ్య పాలయ్యారు. ముప్పై వేల మంది చనిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యమం ద్వారా. మీకు అందరికీ తెలుసు, గతంలో జంగారెడ్డి గూడెంలో నా కల్తీ సారా దాగి అప్పటికప్పుడే ముప్పై మంది చనిపోవడం కూడా జరిగింది. ఇది మనమంతా కల్లారా చూసాం. అటువంటిది ఈరోజు కల్తీ మద్యం మద్యం అని వాళ్ళు చెప్తుంటే దయ్యాలు వేదాలు వర్ణి వర్ణించినట్లే ఉంది. వాళ్ళ జే బ్రాండ్లు పెట్టి అసలు కల్తీలు చేసి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకోవడం జరిగింది. అది కప్పిపుచ్చుకోవడానికి అంతా ఈ దీన్నంతా పక్కదారి పట్టించడానికే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఈ వీళ్ళు ఎవరైతే కల్తీ మద్యం అమ్ముతున్నారో ఆయన ఆల్రెడీ వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరిన జయచంద్రారెడ్డి అయితేనేమి, సురేంద్ర నాయుడు అయితేనేమి, ఇది ఎప్పుడైతే మన మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిందో ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిపైన ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే అరెస్ట్ చేయమని చెప్పడం, కేసు పెట్టడం జరిగింది. అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎంత స్పీడ్గా యాక్షన్ తీసుకుంటున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇదే వైసీపీ పాలనలో ఇప్పుడు అంతా పెద్ద పెద్ద నాయకులు, నా అధికారులు అంతా ఈరోజు సిట్టు విచారణ జరిగి ఎక్కడున్నారో మీకు అందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళ పార్టీ వాళ్ళని వెనుకేసుకొని వస్తూ మళ్ళీ ఎదుటి పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మద్యం విషయంలో కూడా కల్తీ మద్యమం ఎక్కడైనా ఉంది అని అంటే దానికి వైన్ షాపులలో ఒక ఏ మనకి సురక్ష అనే యాప్ని తీసుకొని వచ్చి దాని ద్వారా మీ ఒక కోడ్, ఆ స్కాన్ పిఆర్ కోడ్ ఇచ్చి దాన్ని స్కాన్ చేసినట్లయితే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు తయారైంది, దాంట్లో ఎంత కల్తీ ఉంది, ఎంత కల్తీ లేదు అనేది కూడా అంత నిరూపితం కావడానికి ఈ అవకాశాన్ని కూడా ప్రతి వైన్ షాప్లో కూడా కల్పించడం జరిగింది. ఇందాక పురుషోత్తమన్న చెప్పినట్లు గతంలో వైన్ షాప్లో మన కర్నూలు జిల్లాలోనే ఎంతమంది నకిలీ మద్యం తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినది తెలిసిందే. ముఖ్యంగా మన వైన్ షాపులు జరగక అందరూ తెలంగాణకు పోయి మందు మందు తాగే అలవాటు ఉన్న మందు బాబులంతా అక్కడికి పోయి తాగడం. ఈ రోజున్న పరిస్థితి చూడండి, ఎక్కడైనా కానీ అక్కడ వాళ్ళు తెలంగాణ వాళ్ళు వైన్ షాపులు మూసుకునే పరిస్థితి ఉంది. అదే మన ఈ కర్నూలులో ఎలాగ వైన్ షాపులు లో కల్తీ లేకుండా మద్యం దొరుకుతుందో మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి బురద చల్లాలి, వాళ్ళు ఏదో ఒకటి వీళ్ళ వాళ్ళకి ఏం లేవు, ఇంకా ఏం చేసేటివన్నీ లేవు. అటువంటి పరిస్థితుల్లో ఈ దీన్ని తీసుకొని దీన్ని తెరపైకి తీసుకొని వస్తూ ఉన్నారు. కానీ మా నాయకుడు ఏదైనా ఎవరినైనా ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. మన పార్టీలో ఉన్న వాళ్ళ ఏ పా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళనైనా వాళ్ళపై తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వైసీపీ నాయకులంతా కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారో వాళ్ళు ముందు చెప్పాలా అని కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. గతంలో మేము పదిహేడు మె మెడికల్ కాలేజీలు తెచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు చేసింది ఏది? ఎక్కడన్నా ఒక మెడికల్ కాలేజీ అన్నా దాన్ని పూర్తి చేసినారా? మన ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ మెడికల్ కాలేజీలన్నీ హాస్పిటళ్ళని అందుబాటులోకి తీసుకొని రావాలన్న ఉద్దేశంతో మన వాళ్ళు మనకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సరికల్లా రా మనకి పది లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మంచి అనుభవజ్ఞుడు, విజనరీ లీడర్ కాబట్టే ఆయన ఆ అనుభవంతో ఆయన గొప్ప మార్గదర్శకంతోనే ఈరోజు ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూ ఒకవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు సూపర్ సిక్స్ పథకాలు ఎలా సూపర్ హిట్ అయ్యావో, అంతేకాకుండా చెప్పినవే కాక చెప్పనివి కూడా చేస్తూ ఈ ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది. అటువంటిది ఇప్పుడు ఈరోజు వాళ్ళు పబ్లి ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. దీనికి నేను ఒకటే వాళ్ళని కొసనేస్తా ఉన్నా, అసలు పీపీపీ అంటే మీకు అర్థం తెలుసా? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పేసి. అంతేకాకుండా వాళ్ళే జీవోలు ఇచ్చారు. అదో మీకు జీవో కూడా చూపిస్తా ఉన్నా. ఈ జీవో ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిదో తేదీ ఏడో నెల ఇరవై ఇరవై మూడు. మరి ఎవరు అధికారంలో ఉన్నారో మీకు తెలుసు. ఆ జీవో నంబర్ కూడా వన్ not eight. ఈ జీవో నంబర్ ఇచ్చి ఏవైతే మెడికల్ సీట్లు ఉన్నాయో ఇవి ఫస్ట్ జనరల్ కేటగిరీకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే బి బి కేటగిరీ కింద thirty five percent, N R I quota కింద ఫిఫ్టీన్ పర్సెంట్ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు పేద విద్యార్థులకు అందరికీ మరి బి కేటగిరీ కింద వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళ నాయకుడు ఫీజులు కడతారా, లేకపోతే ఇప్పుడు కోటి సంతకాలు చేసే నాయకులు ఫీజులు కడతారో ఇది తెలియజేయాల్సిందిగా నేను ఈ ప్రెస్ సందర్భంగా తెలి అడు క్వశ్చన్ వేస్తా ఉన్నా. కాబట్టి దీనికి సమాధానం చెప్పండి. ఎంతోమంది పేద విద్యార్థులకు వైద్య వైద్య విద్య విద్య అందుబాటులోకి తీసుకొని రావాలి, అలాగే వైద్యం అందుబాటులోకి తీసుకొని రావాలి అని ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తే వీళ్లకు కొన్ని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా దీనిని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు. గతంలో మీకు ఒకటి చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని వస్తా ఉన్నా. జీవీకే మాల్ను జీవీకే వాళ్ళకు కూడా గతంలో మనకు ఏదైతే ప్ర విద్యుత్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి గవర్నమెంట్కి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి దీన్ని కూడా అదే తరహాలోని డెవలప్ చేయాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే వీళ్ళు ఏదో ఇళ్ళ కాడ కూర్చొని కోటి సంతకాలు చేస్తూ ఏదో అంటే వాళ్ళకి ఏమి ఫ్యూచర్లో ఏం లేదు ఇప్పుడు వాళ్ళకు, అందుకు ఏదో మేము ఇంత చేస్తా ఉన్నాం అంత చేస్తా ఉన్నాం అన్నారు. కాబట్టి ముందు వైసీపీ నాయకులు దీనికి సమాధానం చెప్పి ముందుకెళ్ళాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.